రైతు సోదరులకు నమస్తే అండి. నేను కలష్ సీడ్స్ కంపెనీ ఎంఎస్ మూర్తి. ఇప్పుడు గండేపల్లి విలేజ్లో ఉన్నామండి.
అన్న నమస్తే. అన్న
మాచవరం మండలం
గంగిరెడ్డిపాలెం, మాచవరం మండలం.
అన్న
1628 అనే ఫీల్డ్లో ఉన్నాము. ఆ ఫీల్డ్ దిగుబడి చూడండి.
బాగుంది.
ఇప్పుడు ఆల్రెడీ 3 కట్టింగ్లు అయిపోయింది, 4వ కట్టింగ్ రెడీగా ఉంది.
ఒకసారి చేయగలిగా.
ఇగో చూడండి దిగుబడి చూడండి. కలష్ సీడ్స్ కంపెనీ 1628 వెరైటీ, 1628 ఆల్రెడీ 4 కట్టింగ్లు అయిపోయింది. కాపు చూడండి ఎంత చిక్కగా ఉందో. ఈళ్ళు చూసుకోండి. ఇది మొత్తం చేను వచ్చి 40 సెంట్లు. 1628 కలష్ సీడ్స్. ఇదిగో దగ్గర ఈల్డింగ్ చూడండి. కాపు కూడా 4 కట్టింగ్లు అయిన తర్వాత కూడా మళ్ళీ చూడండి ఎట్లా ఉంది వెరైటీ. విలేజ్ గంగిరెడ్డిపల్లి, గంగిరెడ్డిపాలెం. ఇవాళ తారీఖు వచ్చేసరికి 19 డిసెంబర్ 2025. చిక్కని కాపు చూడండి, ఎంత చిక్కని కాపు.